యెషయా ముప్పై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో చెప్పబడిన ప్రవచనం ముప్పై ఏడవ అధ్యాయం ముప్పై ఆరో వచనంలో నెరవేరింది. నరునిది కాని ఖడ్గము వలన అషూరీయులు కూలుదురు, మనుష్యునిది కాని కత్తి పాలగుదురు, ఖడ్గం ఎదుట నుండి వారు పారిపోవుదురు. యెషయా ముప్పై ఏడవ అధ్యాయం ఐదవ వచనం నుండి రాజైన హిజ్కియా సేవకులు యెషయా యొద్దకు రాగా యెషయా వారితో ఇట్లనెను, మీ యజమానునికి ఈ మాట తెలియచేయుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, అష్షూరు రాజు సేవకులు నన్ను దూషింపగా నీవు వినిన మాటలకు భయపడవద్దు. అతనిలో ఒక ఆత్మను నేను పుట్టింతును, వదంతి విని తన దేశమునకు వెళ్ళిపోవును, అతని దేశమందు ఖడ్గము చేత అతనిని కూలచేయుదును అని యెహోవా యెషయా ద్వారా సమాధానం ఇచ్చాడు. ఆ ప్రకారమే అషూర్ రాజు లాకీష్ పట్టణాన్ని విడిచి వెళ్ళి లిబ్నా మీద యుద్ధం చేస్తూ ఉండగా రబ్షాకే పోయి అతన్ని కలుసుకొనెను. కూషు రాజైన తిర్హాకా వారి మీదకు యుద్ధానికి వచ్చాడని చెప్పగా, అంతటా కూషు రాజైన తిర్హాకా తన మీద యుద్ధం చేయుటకు వచ్చినని అష్షూరు రాజునకు వినబడినప్పుడు అతడు హిజ్కియా వద్దకు దూతలను పంపి ఇలాగూ ఆజ్ఞ ఇచ్చెను, అష్షూరు రాజులు సకల దేశములను బొత్తిగా నశింపజేసిన సంగతి నీకు వినబడినది కదా, నీవు మాత్రము తప్పించుకుందువా అని యెహోవాని గురించి నీచంగా మాట్లాడుతూ ఉత్తరం రాసి హిజ్కియాకు పంపాడు. హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరాన్ని తీసుకొని చదివి యెహోవా మందిరాలలోనికి పోయి యెహోవా సన్నిధిని దాన్ని విప్పి పరిచి హిజ్కియా గోనుపట్టా కట్టుకొని ఉపవాస దినాన్ని ప్రకటించుకొని యెహోవా పాద సన్నిధిలో ఆ లేఖను ఉంచి ప్రార్థించాడు. కాబట్టి అష్షూరు రాజును గూర్చి యెహోవా సెలవిచ్చినదేమనగా, అతడు ఈ పట్టణంలోనికి రాడు, దాని మీద ఒక బాణమైనా ప్రయోగింపడు, ఒక కేడెమునైనా దానికి కనుపరచడు, దాని ఎదుట ముట్టడి దెబ్బ కట్టడు. ఈ పట్టణం లోపలికి తాను రాక వచ్చిన మార్గముననే అతడు తిరిగిపోవును. ఇదే యెహోవా వాక్కు అని యెషయా ద్వారా దేవుడు మాట్లాడాడు. యెషయా గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై మూడు ముప్పై నాలుగు వచనాల్లో, యెషయా ముప్పై ఏడు ముప్పై ఆరు. అంతటా యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో లక్షా ఎనభై ఐదు వేల మందిని మోస్తెను. ఉదయమున జనులు లేవగా వారందరూ మృత కళేబరములుగా ఉండిరి. ఈ విధంగా యెషయా ముప్పై ఒకటి ఎనిమిది, నరునిది కాని ఖడ్గము వలన అషూరీయులు కూలుదురు, మనుష్యునిది కాని కత్తి పాలగుదురు, ఖడ్గం ఎదుట నుండి వారు పారిపోవుదురు అని దేవుడు ముందుగా అషూరీయుల గురించి ప్రవచింపజేసినట్లుగా ఆ ప్రవచనం నెరవేర్పు జరిగింది. మరియు ముప్పై ఏడు ముప్పై నాలుగులో చెప్పిన విధంగా అష్షూరు రాజైన సన్హెరీబు పట్టణంలోనికి రాకుండానే తిరిగిపోయాడు. అష్షూరు రాజైన సన్హెరీబు తిరిగిపోయి నీనెవె పట్టణానికి వచ్చి నివసించిన తర్వాత అతడు నిస్రోకు అను దేవతా మందిరం అందు మొక్కుచుండగా అతని కుమారులైన అద్రమ్మెలెకును షెరెజెరును ఖడ్గముతో అతన్ని చంపి అరారాతు దేశంలోనికి తప్పించుకుని పోయిరి. అప్పుడు అతని కుమారుడైన ఎసర్హద్దోను అతనికి కుమారుగా రాజయ్యాడు. దేవుణ్ణి ఘనపరచని అషూరు రాజైన సన్హెరీబుని అతని కుమారులు అతని రాజ్యంలోనే అతని దేవతల సమక్షంలోనే అతనిని చంపివేశారు. దేవునికి స్తోత్రం. మన హృదయంలో విశ్వాసం ఉంటే అది స్తుతులతో పొంగి పొర్లుతుంది. నూట ఆరవ కీర్తన. ఈ కీర్తన ఇశ్రాయేలుకు దేవుడు చేసిన మంచి పనుల యొక్క చరిత్రను కొనసాగిస్తుంది. నీళ్లు వారి శత్రువులను ముంచివేసెను, అప్పుడు వారు ఆయన మాటలు నమ్మిరి, ఆయన కీర్తి గానము చేసిరి అని నూట ఆరవ కీర్తన పదకొండు పన్నెండు చరణాల్లో మనం చదువుతాం. మనం ఇక్కడ రెండు విషయాలను చూడవచ్చును. మొదటిగా స్తుతి విశ్వాసం ఉన్నదనుటకు ఆధారం. హృదయమందు నిండి ఉండు దాన్ని బట్టి నోరు మాట్లాడును. హృదయమందు ఉన్నవి బయటకు వచ్చుటకు నోరు ద్వారంగా ఉన్నది. మన హృదయంలో విశ్వాసం ఉంటే అది స్తుతులతో పొంగి పొర్లుతుంది. అపోస్తులు పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు వారు దేవుణ్ణి స్తుతించడం మొదలుపెట్టారు. అపోస్తుల కార్యం రెండవ అధ్యాయంలో మనం ఈ విషయాన్ని గమనిస్తాం. మనం దేవుణ్ణి స్తుతించకపోతే మనకు విశ్వాసం లేదని అది నిరూపిస్తుంది. రెండవదిగా, పాత నిబంధన క్రింద వారు విశ్వాసం వలన కాక చూచుట వలన జీవించారు. వారి శత్రువులు మునిగిపోవడం చూసిన తర్వాత మాత్రమే వారు స్తుతించగలిగారు. ఈ రోజున మన శత్రువులు ఓడించబడక ముందే మనము దేవుని స్తుతించగలం. చూపు వలన కాక విశ్వాసము వలన నడుచుట అంటే అదే.
సరే, ఏం చేస్తావు? మటన్ మటనా చికెనా? చికెనా?
దేవునికి స్తోత్రం.
ఏ నాకు అంత కాదు, నాకు.